Praise God. ఈరోజు ఇశ్రాయేల్ యొక్క పరిపాలించే ఏడవ న్యాయాధిపతి తోలా గురించి మనము తెలుసుకుందాం. తోలా ఇశ్రాయేలుకు ఏడవ న్యాయాధిపతి. ఈయన ఇశ్శాఖారు తెగకు చెందినవాడు. ఏ తెగ? ఇశ్శాఖారు తెగకు చెందినవాడు. అబీమెలెకు మరణం తర్వాత ఇతను 23 సంవత్సరాలు ఇశ్రాయేలీయ ప్రజలను పరిపాలించాడు. అతను ఎఫ్రాయిము కొండ ప్రాంతంలోని షామీరులో నివసించాడు మరియు అక్కడే ఖననం చేయబడ్డట్టుగా చరిత్ర చెబుతోంది. అతను సుదీర్ఘ పాలన ఉన్నప్పటికీ, అతనిది సుదీర్ఘ పాలన, చాలా కాలం పరిపాలించినప్పటికీ కూడా న్యాయమూర్తిగా అతని సమయం గురించి బైబిల్ చాలా తక్కువ వివరాలను అందిస్తుంది. తర్వాత అతను న్యాయాధిపతుల పుస్తకంలో అతి తక్కువ నమోదు చేయబడిన వ్యక్తులలో ఒకరిగా సూచిస్తుంది. తోలా పూనా కుమారుడిన మరియు డోడో మనవడు. అబీమెలెకు నిరంకుశత్వ పరిపాలన తర్వాత ఇశ్రాయేలు రక్షించడానికి ఈయన లేచినట్లుగా చూస్తున్నాం, లేపబడినట్లుగా. ఇది న్యాయాధిపతులు 10వ అధ్యాయం 1లో ప్రస్తావించబడింది. అతను ఇశ్రాయేలుకు 23 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. తోలాను శాంతియుత కాలంగా వర్ణించారు. ఈయన పరిపాలనా కాలాన్ని శాంతియుత కాలంగా వర్ణించారు. అందుకే ఆయన న్యాయమూర్తిగా ఉన్న సమయం గురించి చాలా తక్కువగా నమోదు చేయబడింది. ఎందుకంటే ఆయన శాంతియుతంగా ఎటువంటి గొడవలు, యుద్ధాలు లేకుండా పరిపాలించాడు కాబట్టి ఆయన న్యాయమూర్తిగా ఉన్న సమయం గురించి చాలా తక్కువ వివరాలు నమోదు చేయబడ్డాయన్నమాట. ఆయన పాలన తర్వాత యాయీరు పాలన కొనసాగింది. అతన్ని ఎవరిని, ఈ తోలాని షామీరులో ఖననం చేసినట్లుగా చూస్తాం. ఈయన సుదీర్ఘ పాలన చేశాడు, శాంతియుత పరిపాలన చేశాడు, ఏడవ న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇశ్శాఖారు తెగకు చెందినవాడు. అబీమెలెకు మరణం తర్వాత 23 సంవత్సరాలు పరిపాలించినట్లుగా చూస్తున్నాం. అబీమెలెకు నిరంకుశ పరిపాలన చేసినప్పుడు ఆ తర్వాత ఈయన 10వ అధ్యాయం న్యాయాధిపతుల్లో పుస్తకంలో 10వ అధ్యాయం 1లో ఈయన గురించి ప్రస్తావించబడినప్పుడు ఈయన న్యాయాధిపతిగా లేపబడినట్లుగా మనం చూస్తున్నాం అన్నమాట. ఈయన కొండ ప్రాంతంలో నివసించాడని చూస్తున్నాం. ఈయన గురించి చాలా తక్కువ వివరాలే బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నట్టుగా, ఆ తక్కువ వివరాలనే అందించినట్లుగా మనం చూస్తున్నాం. ఈయన సుదీర్ఘ పాలన శాంతియుత పరిపాలనగా జరిగింది కాబట్టి ఎటువంటి వివరాలు ఎక్కువగా అంటే